Hello friends, welcome to Aditham Kitchens. ఇవాళ మన రెసిపీ వచ్చి పొటాటో కుర్మా. పొటాటో కుర్మా చేసుకునే ముందు కావలసిన ఐటమ్స్ రెడీగా పెట్టుకుందాం. మొదటిగా నేను బంగాళదుంపల్ని ఉడకబెట్టేసుకున్నానండి. ఆ తర్వాత పీల్ తీసేసి ఈ విధంగా పెద్ద ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అవి కూడా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. చిల్లీస్, ఆయిల్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, పసుపు, కారం, తాలింపు గింజలు, కొత్తిమీర, కరివేపాకు. సో ఇప్పుడు మన ఐటమ్స్ అన్నీ రెడీగా ఉన్నాయండి. ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తాలింపు గింజలు యాడ్ చేసేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిర్చి బాగా కలిపెట్టేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. సో ఇవి బాగా వేగేంత వరకు కలుపుతూ ఉండండి. ఆనియన్ ముక్కలు వేగాలంటే మీకు తెలుసు కదా, చిటికెడు ఉప్పు వేసుకోండి, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు కొంచెం కలిపి పెట్టేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఆనియన్స్ అనేవి వేగిపోయినాయండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకుందాం. ఈ పొటాటో కుర్మా అనేది చింతపండు చారు చేసుకొని లేకపోతే టమాటా చారు చేసుకుని తినండి, చాలా బాగుంటుందండి వైట్ రైస్లోకి. తప్పకుండా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ సింపుల్గా ఉంటుంది ఈ రెసిపీ అనేది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం పసుపు యాడ్ చేసుకుందాము. కలిపేసుకుందాం.
సో ఈ పొటాటో అనేది నేను కొంచెం బిగ్ సైజులో పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. కొంతమంది అయితే స్మాష్ కూడా చేస్తారు. మీరైతే ఆ విధంగా కూడా ట్రై చేయండి. ఎలా చేసుకున్నా కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పొటాటోస్ యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకుని కలిపేసుకుందాం. కూర మొత్తం కలిసేలాగా కలపండి. చాలామంది ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగినప్పుడు చుట్టాలు ఎక్కువ మంది వస్తారు కదండి, ఆ టైంలో ఈ రెసిపీని చేస్తారండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చారు పెట్టేసుకొని ఈ విధంగా పొటాటో కుర్మా చేసుకొని తినండి. అండ్ ఎంతమంది వచ్చినా మీరు కర్రీ ఈజీగా చేసేసేయచ్చు. వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. కారం, బాగా కలిపేసుకోండి. మీరు ఈ వీడియోని వాచ్ చేయడమే కాదండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంకా కొన్ని వీడియోస్ మీ కొరకు చేసి పెడతాను నేను. మీకు ఏమైనా రెసిపీ కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, మీకోసం నేను తప్పకుండా ఆ రెసిపీని చేసి పెడతాను. ధనియాల పొడి, ఇప్పుడు మనం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాం కదండి. కర్రీ అనేది ఫైనల్ స్టేజ్కి వచ్చేసేసింది. ఇలా ధనియాల పొడి వేసేసుకొని కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా పెట్టుకుందాము. ఒక 10 మినిట్స్ అలా కలిపేసుకొని పెట్టుకుందాము. కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము కర్రీ అనేది అయిపోయిందండి. సో ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాము. మీకు గనక ఈ ఛానల్ నచ్చినట్లయితే, మా రెసిపీస్ నచ్చితే కనుక మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.